రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్నది Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్ ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు స్క్రీన్ పైన అన్న పేరు సురేష్, మన ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే డిస్కౌంట్ ఇస్తారు. దయచేసి కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. ఇంకా పూల ధరల విషయానికి వస్తే ఎల్లో బంతి పూలు కిలో అరవై రూపాయలు, ఎల్లో కిలో అరవై రూపాయలు. ఇంకా రెడ్ బంతి పూలు కిలో అరవై రూపాయలు. చామంతుల్లో క్యారెట్ చామంతి కిలో రెండు వందలు, బ్లూ చామంతి కిలో రెండు వందలు, వైట్ చామంతి ఎల్లో చామంతి కిలో రెండు వందలు, వైట్ చామంతి కిలో రెండు వందలు, రోజాలో ఆర్కెస్వి రోజా రెండు వందలు, మిరబుల్ రోజా రెండు వందలు, సెంట్ రోజా రెండు వందలు, పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు, కనకాంబరాలు కిలో వెయ్యి రూపాయలు, సన్న మొగ్గలు కిలో ఐదు, కాగడాలు ఐదు వందలు, సన్న మొగ్గలు ఐదు వందలు, గుండు మొగ్గలు ఐదు వందలు. ఇంకా పెద్ద రోజాలు కలర్ రోజాలు రెండు వందలు కిలో, ఆరెంజ్ రోజా రెండు వందలు, మ్యాంగో రోజా రెండు వందలు. ఇది మదనపల్లి ఈరోజు పూల ధరలు అన్న.